హాయ్, హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటా. మీరు చూస్తున్నారు Anand Nature Love channel YouTube అన్న. ఈరోజు ఎక్కడ అంటే మా ఊరు నుంచి ఓ 15 కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ వచ్చినాము. గడ్డి లేదన్న, మొన్న బడిమే కాలిపోయిండే, అది ఎట్లా పడినదో తెలియదు. అంతా మేతలా ఎద్దులకి వేసేది అంతా పోయింది. అందుకోసమే మళ్ళీ కొన్నాడన్న. రారాజు ఈరోజు ట్రాక్టర్కి ఎవరు లేరు డ్రైవర్ అంటే సరేలేని వచ్చిన మేత వేసుకోపోవడానికి. చూడండి బాగుందా లేదా. ఈరోజు విషయాలు ఏంటంటే అన్న అన్వేషణ ఏదన్నా చెప్తాడేమని వీడియో చేసినాను. అలాగే ఇక్కడికి వచ్చి ఈ అబ్బాయి పోలేదు చూడు ఈరోజు బడికి. అన్వేషణకి చెప్పాల్సింది ఏమంటే రైతులకి చాలా కల్తీ విత్తనాలు వస్తుంటాయి, వస్తుంటాయి కాదు వచ్చినవి కొద్దిగా కాస్త కూస్త ఇప్పుడు విత్తనాలు వచ్చే సమయం కావస్తుంది. అందుకోసమే కాస్త విత్తనాల గురించి కూడా మీరు ఏదైనా వీడియో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానన్న. ఎందుకంటే రైతుల బాధ మాకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఈడ పల్లెటూరులో వాళ్ళ ఇలా కాదు మా మనుషులు. చూడి చెయ్యనా ఒక వీడియో చెయ్యి, ఏమవుతుంది. రైతులు చాలా బాధపడుతున్నారు. ఏంటంటే అవి కల్తీ విత్తనాలు మంచి విత్తనాలు ఎవరికి తెలియదు. ఊకే అంగిట్లో ఉంటాయి అవి, యావి మంచివి యావి లేదో అంతా వాటి మీద అవి చూస్తారు. మంచి మంచిగా వేసింటారు బాగా పత్తి కాయలు అది ఇది. వాటిని చూసి మోజుపడి కూడా కొంతమంది మేము తెచ్చుకుంటాము. అట్లా అని చేనులో వచ్చి విత్తనాలు పెట్టినాక అంతా పురుగు తర్వాత లాస్ట్కి అర్థమవుతుంది. చాలా బాధపడతారు. బాధ కాదు, లక్షలు లక్షలు లాస్ అవుతారు. ఇంకా అట్లా తప్పుడు నేనే పెట్టి కాసి కూడా నేను కూడా ఒకసారి మోసం పోయినా అట్లా జరుగుతాయి. అందుకోసమే బాగా స్ట్రాంగ్ ఒక మంచి వీడియో చేయి. ఎందుకంటే నీకు చెప్పడము, నీకు సబ్స్క్రైబర్లు కానీ ఎక్కువ ఉన్నారు, చాలామంది వీడియోలు నీకు చూస్తున్నారు కాబట్టి నువ్వు చేయాలని కోరుకుంటాను. నా వీడియో ఎంతమంది చూస్తారో అది మన రైతులకే వదిలేద్దాం ఈ వీడియోని. వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైనా మంచి విషయాలు చెప్తున్నాడు కదా అబ్బాయి కూడా అని చేస్తే మంచిగా ఉంటుంది. నా కోరిక ఒకటే, ఇప్పుడు విత్తనాలు స్టార్ట్ అవుతుంటావు ఇంకా కావడానికి వచ్చింది. ఏదైనా మంచి వీడియో చెయ్యి, అది బెట్టింగ్ యాప్లో కొద్దిగా పక్కన పెట్టి కాసేపు మా రైతుల గురించి ఒకటి మంచి వీడియో చెయ్యి. అప్పుడైనా ఇవి మేలుకుంటారేమో జనాలు, చూద్దాం. మాకు మంచి విత్తనాలు కావాలన్న, ఇవి మంచివని చెప్తారు మార్కెట్లో అంగడికి పోతే. అవి తర్వాత వచ్చి పెట్టినాక అప్పుడు పురుగు అర్థమవుతుంది వాటి గురించి. ఇవి మంచివి చెడ్డవి అనేది అస్సలు ఇప్పుడు కూడా మాకు అర్థం కాకొచ్చింది. అవి ఎట్లా కనిపెట్టాలో, మంచివి అంటే ఎట్లా, చెడ్డవి అంటే ఎట్లా. అదే కాస్త కూస్త కొంచెం నీకు నువ్వు చదువుకున్నావు కదా చాలా, నీకైతే కొద్దిగా ఆహ్వానం ఎక్కువ బాగుంటుందని చెప్తున్నాను. దయచేసి ఈ వీడియో లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తే వీడియో ఎక్కడ దాకా వెళ్తుంది, ఎవరన్నా కొద్దిగా మనకు కూడా తెలుసా, ప్రజలు తెలుస్తుంది. తర్వాత కొద్దిగా మెలకు మనకు కూడా వస్తుంది, రైతులకు వస్తుంది, మనకు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మే నెల స్టార్ట్ అవుతుంది, మే నెలలోనే వస్తుంది. ఇంకా ఒకటి యాదో కార్తీ, అది ఆ కార్తీ టైంలోనే మనం విత్తనాలు పెట్టాలి అప్పుడు. అందుకోసమే దయచేసి పత్తి విత్తనాలు చాలా డూప్లికేట్ వస్తుంటాయి. వాటి గురించి ఎవరు మాట్లాడే మానవుడు ఎవరు పుట్టడం లేదనుకుంటా నాకు తెలిసి అయితే. నేను నాకు తెలిసిన కాడికి నేను చెప్పినాను. ఇది తప్పో ఒప్పో మీరు క్షమించి వీడియో చూసి అందరికి షేర్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మంచి విషయాలు చెప్తా. చాలా నష్టం పోతున్నారన్న, ప్లీజ్ మీకు దయచేసి చెప్తా, వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన కోసమే కదన్నా, మనమే ఎంత బాధపడతాము డబ్బులు పోయినాక. అవి తెచ్చి పెడతాము, దానికి వస్తుంది పత్తి, దీనికి వస్తుంది, మంచిదానికి చెడ్డదానికి వస్తుంది. మంచిదేమో 20 క్వింటాలు, చెడ్డదేమో 5 క్వింటాలు. దానికి దీనికి పెట్టుబడి సేమ్ వచ్చింటుంది. అట్లా జరుగుతుంది కదన్నా, మనకు అందరికీ తెలుసు రైతులకి. కాబట్టి ఎవరు రైతుల గురించి ఎవరు మాట్లాడడం లేదని నేను అనుకుంటా. ఇది మాట్లాడుతున్నారు, ఆటాడికే మాట్లాడి ఆటాడికే వదిలేస్తున్నారు. దీని వెనక చాలా జరుగుతుంది ప్రాబ్లం అని నేను అనుకుంటా. దయచేసి వీడియో ఇది అన్వేషణ కూడా చూడాలి. ఇట్లా వీడియో చూసి చెప్పాలి రైతుల గురించి. అది బెట్టింగ్ యాప్లో చెప్తున్నా, అది మంచిగా ఉంది, ఇది కూడా చెప్పన్నా. ఎందుకంటే మా కష్టాలు ఎవరికి చెప్పాలి ఎవరికి లేదని మాకు అర్థం కావడం లేదు. మార్కెట్లోకి పోతే ఇది బాగుండదు ఇది బాగుండదు అని ఒక తీసుకుంటాం వస్తాం. చేనులో పెట్టినాక లాస్ట్ మూమెంట్లో తెలుస్తుంది. కొంతమందిది మంచిగా వచ్చి ఉంటుంది, కొంతమందిది బాగా వచ్చిండదు. అప్పుడు ఏం ఆ రైతు నవ్వుతాడు, ఈ రైతు ఏడుస్తాడు. అట్లా ఏడిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు, నవ్వే వాళ్ళు తక్కువ ఉంటారు నాకు తెలిసి. ఇది రైతుల బాధ. దయచేసి కొద్దిగా వీడియో చేసి నువ్వు కూడా పెట్టనా ఏదన్నా కల్తీ గురించి. చాలా కల్తీ జరుగుతుంది. ఈరోజు మేత వేసుకోవడానికి వచ్చినాం చూడి, బాగుందో లేదో వీడియో చూడండి. ఎందుకంటే గడ్డి పైన ఎక్కువ పెరిగినాం కదా, దాని మీద కూర్చోవడానికి లేదు, అందుకోసం నడిచి వెళ్తున్నారు అన్నోళ్ళు అందరూ. ఈ అబ్బాయి నడిచిలేక ఈ ఎండలోన అట్లా ఆడ ముందు కూర్చున్నాడు. వద్దురా ఆడ పడుతున్నావు తమ్ముడు అంటే, సరేలే లేలానా గట్టిగా పట్టుకున్నాడు అన్నాడు. కాకపోతే మళ్ళీ దింపేసిన ఆ పిల్లోని. కాసేపు కూర్చున్నాడు అట్లే, చిన్న పిల్లోడు కదా, ఏదో కాలు కాలుతున్నావనా అంటే సరే సరేలే కూర్చొని కూర్చుని పెట్టిన. అది ఎందుకంటే అటు డేంజరు, కూర్చోకూడదు. కాకపోతే అబ్బాయి అట్లే కూర్చున్నాడు. నేను నాకు తెలుసు కాబట్టి ఎంత చిన్నగా పోవాలో అట్లా పోతున్నాం కాబట్టి అటు కూర్చున్నాడు అంతే, లేకపోతే కూర్చోబెట్టాను. ఆడ కూర్చోవడం వల్ల కూడా చాలా డేంజర్ ఉంటుంది. అన్ని వాటి మీద ముద్రిక ఉంటుంది, కాకపోతే వాటిని ఎలా కనిపెట్టాలి, మనకి పంట చేతికి వచ్చినాక అన్నీ అర్థమవుతాయి. అందుకోసమే వాటికి వారంటీ గ్యారంటీ అనేది ఎవరు తీసుకుంటారు, అంతా లాస్ట్ మూమెంట్లో తెలుస్తుంది రైతు. ఇంక ఏడాలా చావాలా అదే తప్పితే ఇంకా రైతుకి ఇంక లాస్ట్కి ఏం మిగలదు, అట్లా ఉంటుంది పరిస్థితి. కాకపోతే దీని మీద బాగా గట్టిగా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఇది వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి అన్న ప్లీజ్.